Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి సన్డ్రాప్ అండి. ఇది యుజీనియా ఫ్యామిలీది. యుజీనియా ఫ్యామిలీలో అన్ని చాలా చిన్న ఫ్రూట్స్ మాత్రమే ఉంటాయి. ఆ యుజీనియా ఫ్యామిలీలో పెద్ద సైజ్ ఫ్రూట్స్ ఏదైనా ఉంది అంటే మాత్రం ఈ సన్డ్రాప్, అందులోనే సేమ్ కొంచెం దాదాపు సేమ్ లక్షణాలతో ఉండే అరాజా బోయ్, ఈ రెండు మొక్కలు మాత్రమే మనకు యుజీనియా ఫ్యామిలీలో పెద్ద సైజ్ ఫ్రూట్స్ వచ్చేవి. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి దాదాపు ఇయర్లో మీకు ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ వస్తుంది. అక్కడ అక్కడ ఒక వన్ మంత్ వన్ మంత్ అట్లా గ్యాప్ వస్తుంది అంతే. ఇదేంటంటే విపరీతమైన కాపు వస్తుంది. ఇది ఫ్రూట్ వచ్చేసి పులుపుగా ఉంటుంది. మనకు జ్యూస్ పర్పస్ మాత్రమే యూజ్ అవుతుంది, డైరెక్ట్ తినడానికి పనిచేయదు. ఇది విపరీతమైన ఫ్లవరింగ్, అన్ని పిందెలు సెట్ అయినాయి. మీకు కాయలు కూడా కొన్ని ఆల్రెడీ రాలిపోయినాయి. మీకు అందులో ఎల్లో కలర్లో ఫ్రూట్స్ కనబడుతుంటాయి. దాదాపు ఇది ఏంటంటే మనకి టమాటా సైజులో ఉంటుంది ఫ్రూటు. కంప్లీట్ పులుపు, మనకు టేస్ట్ వచ్చేసి మ్యాంగో పైనాపిల్ ఫ్లేవర్ తోటి ఉంటుంది. జ్యూస్ పర్పస్ షుగర్ యాడ్ చేసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఒక ఫ్రూట్ నుంచి దాదాపు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నుంచి six hundred M L seven hundred M L juice వరకు కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది జ్యూసు. ఈ జ్యూస్ తాగిన వాళ్ళు ఇంకా నార్మల్గా కొన్ని రకాల మాజాలు అటువంటి సమ్ డ్రింక్స్ ఉంటాయి, అటువంటి ఎవరు మళ్ళీ రిపీట్గా ఇంకా అడగరు కూడా, అంత బాగుంటుంది టేస్ట్. ఇదైతే మన వెదర్కి చాలా బాగా పెరుగుతున్నాయి. అలాగే మొక్కలు కూడా చాలా బాగా ఫ్రూట్స్ కాస్తున్నాయి. మళ్ళీ ఇయర్ రౌండ్ ఫ్రూటింగ్ ఉంటుంది కాబట్టి ఎవరన్నా జనరల్గా పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, అంటే కమర్షియల్గా వేసుకుంటే ఏమవుతుందంటే ఇది మార్కెట్కి అనుకూలంగా ఉండదు, మెత్తగా అయిపోతుంది ఫ్రూట్. దానివల్ల ఇదేంటంటే కొన్ని ఒకటి రెండు మొక్కలు వేసుకునే వాళ్ళు మాత్రం పర్సనల్గా యూజ్ చేసుకోనికి మాత్రం చాలా బాగుంటుంది. ఇదేంటంటే తొట్టులో కూడా పెరుగుతుంది కాబట్టి terrace garden పైన కూడా పెంచుకోనికి చాలా అనుకూలమైన వెరైటీ. Thank you.